నమస్కారం, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. ఈ ఆగస్టు ఇరవయో తారీఖు దాటిన తర్వాత పంచానన యోగం రాబోతోంది. ఈ పంచానన యోగంలో మిధున రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి ఇప్పుడు మీకు తెలియజేయటం జరుగుతుంది. మరి ఈ యొక్క మిధున రాశ్యాధిపతి ఎవరండి? బుధుడు. ఈ బుధుడు కర్కాటకంలో భాగ్యస్థానంలో సంచారం చేయటం వల్ల బుద్ధికారకంగా ధనలాభం వచ్చే అవకాశం. బుధుడు వల్ల చదువు, ఉద్యోగం అవన్నీ అనుకూలతలు వస్తాయి కాబట్టి భాగ్యకారకుడు బుధుడు భాగ్యస్థానంలో ఉండటం ఈ రాశికి విశేషమైన యోగదాయకం. అలాగే ఈ యొక్క కర్కాటక రాశికి కర్కాటక రాశిలో బుధ సంచారం, మరి మిథునంలో జన్మ కుజ సంచారం వల్ల కొన్ని ఇబ్బందులు. జన్మంలో కుజుడుంటే కుజ దోషం ఉన్నదన్న చెప్తూ ఉంటారు. అటువంటి ఈ కుజ దోషం జన్మంలో ఉండటం వల్ల ఈ యొక్క రుణ బాధలు, రోగ బాధలు వస్తూ ఉంటాయి. అలాగే జన్మ కుజుడు వల్ల వ్యాపారం అభివృద్ధి అంతగా ఉండదు. అట్లాగే వివాహ విషయంలో, సంతాన విషయంలో ఈ రాశికి కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉన్నాయి మిధున రాశికి. అట్లాగే సింహంలో రవి సంచారం అంటే తృతీయ స్థానంలో ఆ రవి సంచారం చేయటం అనుకూలకారకం. అంటే రవి వల్ల అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ వాటిని అధిరోహించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరి ఈ రాశి వారికి అర్ధాష్టమంలో కేతు శుక్ర సంచారం జరుగుతుంది. జ్ఞానకారకుడైన కేతువు, విదేశీయానకారకుడైన కేతువు అర్ధాష్టమంలో పడటము, అలాగే దంపతి అన్యోన్యకారకుడు, భోగ భాగ్య ఐశ్వర్యకారకుడు శుక్రుడు అర్ధాష్టమంలో పడటము, అన్యోన్య దాంపత్య సుఖజీవన కారకుడైన శుక్రుడు అర్ధాష్టమంలో ఉండటం వల్ల కొంచెం వివాహ దమ్మ దాంపత్యంలో అవకతవకతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ పంచగ్రహ కూటమిలో ఈ మిధున రాశి వారికి. అందువల్ల మిధున రాశి వారు తగు జాగ్రత్తలు వహించడం చాలా మంచిది. అన్యోన్యం లోపించడం వల్ల కొంచెం భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు రావడం, చిన్న చిన్న అల్లర్లు గొడవలు లాంటివి రావటం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి మిధున రాశి వారు. అందువల్ల ఈ విషయంలో కొంచెం జాగ్రత్త వహించడం చాలా మంచిది. అట్లాగే ఈ మిథునాత్తు మిథునం కర్కాటకం సింహం కన్యాతులా వృశ్చికం ధనస్సు మకరం అంటే కుంభం మీనం. కుంభంలో శని సంచారం, మీనంలో రాహు సంచారం జరుగుతుంది. అంటే తొమ్మిది పది స్థానాల్లో రాహు శని సంచారం ఆ చేయటం వల్ల అనుకూలతలు. ఎందుకంటే భాగ్యస్థానాలు ఈ రెండు కూడా తొమ్మిది పది స్థానాలు. ఈ తొమ్మిది పది స్థానాల్లో ఈ యొక్క శని సంచారము రాహు సంచారం చేయటం వల్ల అది కూడా కొంచెం యోగంగా ఉంది. మరి ఈ మిధున రాశి వారికి వ్యయస్థానంలో గురు సంచారం జరుగుతుంది. వ్యయస్థానంలో గురుడు వల్ల చదువు రీత్యా విపరీతంగా ధనం ఖర్చు అవుతుంది. అంటే ధనకారకుడైన గురుడు, విద్యాకారకుడు గురుడు ఆ యొక్క వ్యయంలో పడటం ద్వారా ఉద్యోగాల రీత్యా చదువుల రీత్యా కొంచెం ధనం అది ఎక్కువ ఖర్చు పెట్టడం అది జరుగుతుందన్నమాట. అందువల్ల వీళ్ళు విశేషంగా అర్ధాష్టమ శుక్రుడు, అర్ధాష్టమ కేతువు, వ్యయ గురుడు, జన్మ కుజుడు, ఈ నాలుగు గ్రహాలు చాలా ఇబ్బందిగా ఉన్నాయి ఈ పంచానన యోగంలో. ఈ నాలుగు గ్రహాలు ఇబ్బందిగా ఉన్నాయి కాబట్టి ఈ నాలుగు గ్రహాలకి కూడా విశేషముగా పరిహారాలు చేసుకోవాలి. తత్తదు జపం కుజుడికి ఏడు వేలు, శుక్రుడికి ఇరవై వేలు, కేతువుకి ఏడు వేలు, గురుడికి పదహారు వేలు జపం చేసి తద్దశాంశ తర్పణ, అందులో పది శాతం తర్పణ, పది శాతం హోమము చేసి చక్కగా ఆ నాలుగు గ్రహాలకి దానాలు ఇచ్చి నవగ్రహ శాంతి హోమం చేసుకున్నట్లయితే తద్వారా ఈ పంచానన యోగం ద్వారా వీళ్ళకి ఇబ్బందులు లేకుండా తొలుగుతాయన్నమాట. చూశారు కదండి. మరి యొక్క ఈ మిధున రాశి వారికి ఈ పంచానన యోగం ఏ రకంగా ఉండబోతోందో అనే విషయాన్ని మీకు చక్కగా వివరంగా చెప్పడం జరిగింది. మీరందరూ కూడా ఆ పరిహారాలు అవి చేసుకుని చక్కగా ఆ యొక్క గ్రహానుకూలత పొంది పంచానన యోగంలో మీకు శుభంగా చేకూర్చేలాగా చక్కగా చేసుకుంటారని కోరుతూ మీ రవికిరణ్ శర్మ, వేలూరి. నమస్కారం. పంచానన యోగంలో ద్వాదశ రాసుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని మీకు అంతా వివరంగా చెప్పడం జరిగింది. ఏ ఏ రాశి వారికి ఏ ఏ ఫలితాలు వస్తాయనే విషయాన్ని చక్కగా వివర వివరంగా చెప్పడం జరిగింది. మీకు ఎలాంటి ధర్మ సందేహాలున్నా, జాతక సమస్యలున్నా, రుణ బాధలున్నా, వివాహ సమస్యలున్నా, సంతాన సమస్యలున్నా, వ్యాపార సమస్యలున్నా, అలాగే భూ సమస్యలున్నా, ఎలాంటి సమస్యలకైనా సరే చక్కగా మీకు ఈ యొక్క నంబరు, నా నంబరు స్క్రీన్పై రోల్ అవుతూ ఉంటుంది. నా నంబరును సంప్రదించినట్లయితే మీకు అనుకూల యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మీరు నా నంబర్ను సంప్రదించినట్లయితే మీకు ఎలాంటి పరిష్కారమైనా సరే, ఎలాంటి సమస్యకైనా చక్కటి పరిష్కారం చెప్పి ఆ యొక్క పరిష్కారాన్ని నివృత్తి చేసి మీకు అనుకూలంగా మార్చి మీకు అందుబాటులో ఉండేటువంటి మీ రవికిరణ్ శర్మ, వేలూరి, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.
నమస్కారం, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. పంచానన యోగము ఆగస్టు ఇరవయో తారీఖు ప్రారంభమవుతుంది కాబట్టి వృశ్చిక రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మీకు చెప్పడం జరుగుతుంది. వృశ్చిక రాశ్యాధిపతి కుజుడు మిథున సంచారం అంటే అష్టమ సంచారం చేయటం వల్ల కొంచెం ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది. వృశ్చిక రాశి ధన మూలకంగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. అలాగే అర్ధాష్టమ శని అంటే ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు. పంచమ రాహు అనుకూలంగా ఉన్నాడు. సప్తమంలో గురుడు అనుకూలంగా ఉన్నాడు. మరి నవమంలో బుధుడు అంటే భాగ్యస్థానంలో బుధ సంచారం వల్ల బుధ అనుకూలత వచ్చే అవకాశం. మరి దశమంలో రవి సంచారం అనుకూలంగా ఉంది. ఏకాదశంలో శుక్ర సంచారం, కేతు సంచారం అంటే ఏకాదశంలో శుక్రుడు ఉండడం వల్ల భోగాలు అనుభవించే అవకాశాలు ఎక్కువ. అలాగే కేతు వల్ల జ్ఞానం, ఆధ్యాత్మిక చింతన, ఆధ్యాత్మిక ధోరణిలో వెళ్ళడానికి ఎక్కువ ఆస్కారాలు ఉంటాయి కేతు వల్ల. ఈ శుక్రకేతు కలయిక వల్ల అన్యోన్యత లోపము, దంపతుల మధ్య అవగాహన లేకపోవటం, ఇబ్బందులు ఉండటం ఇట్లాంటివి ఒకటి ఉండే అవకాశం. అదే ఏకాదశంలో ఉన్నాయి కాబట్టి పాపగ్రహమైన శుభం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి శుక్రకేతు సంచారం. అట్లాగే ఈ యొక్క అష్టమ కుజుడు వల్ల మాత్రం రోగబాధలు, రుణబాధలు, వివాహ సంతాన సమస్యలు వచ్చే అవకాశం ఈ రాశి వారికి ఎక్కువగా ఉంది. మరి ఈ వృశ్చిక రాశ్యాత్తు అర్ధాష్టమ శని సంచారం వల్ల, శని వక్రం వల్ల మంచి చేసే యోగం ఉంటుంది ఈ రాశి వారికి. పంచమ రాహు వల్ల చికాకులు సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. సప్తమ గురుడు వల్ల గురుబలం ఎక్కువగా ఉంటుంది. తద్వారా అనుకూల యోగాలు వచ్చే అవకాశం ఉంటాయి. ఉద్యోగం, విద్యా విషయంలో అనుకూలత వచ్చే అవకాశం. అలాగే భాగ్యంలో బుధ సంచారం అంటే వ్యాపారకారకుడైన బుధుడు కూడా అనుకూలంగా ఉన్నాడు, వ్యాపారం కూడా అనుకూలంగా ఉంటుంది. అట్లాగే దశమంలో రవి సంచారం కూడా అనుకూలత వచ్చే అవకాశం. ఈ శుక్ర కేతు కలయిక కూడా ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల అనుకూలత వచ్చే అవకాశం. మొత్తం మీద చూసుకున్నట్లయితే అష్టమ కుజుడు మాత్రమే ఇబ్బందిగా ఉన్నారు. అలాగే అర్ధాష్టమ శని, ఈ శని కుజులు ఇబ్బందిగా ఈ వృశ్చిక రాశికి ఉన్నారు కాబట్టి ఈ శనికి కుజుడికి విశేషముగా జపం చేసుకుని జప తర్పణ హోమదానాదులు చేయడం ద్వారా చక్కటి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
అలాగే ఈ రాశ్యాధిపతి కాబట్టి వృశ్చిక రాశ్యాధిపతి కుజుడు కాబట్టి అష్టమ కుజుడు దోషకారకుడు కాబట్టి కుజుడికి కొంచెం విశేషంగా మంగళవారం నాడు నియమాలు చేయటము, కుజుడికి విశేషముగా సర్పశాంతి పూజలు చేయటము ద్వారా అనుకూల యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క శని కుజులు శత్రువులు కాబట్టి, శని అర్ధాష్టమంలో ఉన్నాడు కాబట్టి ఆ యొక్క శనికి కూడా పరిహారం చేయటం ద్వారా ఆరోగ్య సమస్యల నుంచి, అనారోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే ఎట్లాంటి అనారోగ్యం రాకుండా జాగ్రత్త పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ పంచగ్రహ కూటమి ఈ వృశ్చిక రాశికి చాలా వరకు అనుకూల యోగంగానే ఉంది. ఎందువల్ల అంటే ఈ ఏడు గ్రహాలలో పంచగ్రహ కూటమిలో విశేషముగా ఒక గ్రహం మాత్రమే ఇబ్బందిగా ఉంది, మిగతా గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి. ఈ అనుకూలంగా ఉండటం ద్వారా ఈ రాశి వారికి అనుకూలతలు వచ్చే అవకాశం ఉంది. పంచగ్రహ కూటమిలో అష్టమ కుజుడు, అలాగే జాతకరీత్యా ఈ రాశ్యాత్తు అర్ధాష్టమ శని దోషమే కాబట్టి వీటి పరిహారం చేసుకున్నట్లయితే మీకు అనుకూల యోగాలు వస్తాయి. కాబట్టి వాటి పరిహారం చేసుకుని అనుకూలంగా మార్చుకోవాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ, వేలూరి జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.